ఇప్పుడు చూపించు.
చూపించు.
హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి పకోడీ అయితే చేస్తున్నా. ఇదిగోండి, పకోడీకి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టాము. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టాము. ఇదిగోండి చూడండి, పలావ్కి కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు బాగా ఒలుచుకొని నీట్గా. ఇదిగోండి చూడండి, ఇలాగా సన్నగా ఉండాలి. చూసారా, ఇలా పిసికేస్తే మొత్తం ఊడిపోవాలా ఉల్లిపాయలు ఇలాగా. అప్పుడే పకోడీలో పిండిలో బాగా కలిసిపోద్ది. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇలా కట్ చేయాలి, ఇలా పిసుక్కోవాలి ఇదంతా మొత్తము ఊడేటట్టు. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇదిగోండి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టేసాము. లైట్గా ఉప్పు వేసి ఇదైతే వేసేద్దాం ఇందులో సరిపడా. మాదైతే ఎక్కువ క్వాంటిటీ, ఇది ఐదు కేజీలు ఉల్లిపాయలు. మీరు ఇంట్లోకి అయితే దానికి తగ్గట్టు కొద్ది కొద్ది వేసుకోవచ్చు. చాలా ఇందులోనే ఇదిగోండి చికెన్ మసాలా, గరం మసాలా వేసేయాలి. ఇది గరం మసాలా, ఇదిగోండి ఇదైతే చికెన్ మసాలా. ఈ పకోడీ సేమ్ చికెన్ పకోడీ కంటే టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి కొద్దిగా అయితే సోడా. చాలా రోజుల నుంచి ఫుల్ వీడియో పెట్టండి అని కామెంట్ చేస్తున్నారు, ఇంక అందుకనేసి పెడుతున్నా. పచ్చిమిరకాయలు వేసిన పొట్టి కారం కూడా కొద్దిగా వేసుకోవాలి, ఆ కారం సరిపోదు, కొద్దిగా వేసాను. దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు పడికింతని వేయాలి. మనం ఎన్ని పళ్ళు వేస్తే అన్ని పళ్ళు. ఎవరు వచ్చారు చూడు, మనం నాలుగు పళ్ళు పిండి వేస్తే నాలుగు సార్లు వేయాలి, ఐదు పళ్ళు వేస్తే ఐదు సార్లు వేయాలి సాల్ట్, అది లెక్క. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఆయిల్, గ్లాస్ ఆయిల్ అయితే వేసాను. ఇది మొత్తం బాగా మిక్స్ అయితే చేయాలి ఇప్పుడు ఇలాగా.
కొద్దిగా వేసుకోండి ఆయిల్.
ఆయిల్ వేయాలా? లేదు, ఇప్పుడైతే వేసేయాలి. ఇలా బాగా కలుపుకోవాలి.
అదే కానొస్తుంది.
ఇప్పుడైతే పిండి వేసేద్దాం. ఇది బాగా కలిపాక టబ్బులో వేసేసి పిండి అయితే వేయాలి. ఏం చెప్పినా ఆన్ చేయి. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం కలిపేసాను చూడండి. ఇది పిండి బూంది వేసిన పిండి టబ్బులోనే వేసేసాను మొత్తం కలిపి. ఇక్కడ వచ్చేసి దీంట్లో శనగపిండి,
మూడు వేయండి
శనగపిండి అయితే వేసుకోవాలి. చాలా ఉల్లిపాయలు ఘాటు చూడండి ఎట్లా వస్తుందో.
చాలు.
ఇది ఇంకా బాగా ఇలా కలుపుకోవాలి. వాటర్ ఈ మసాలా వాటరే సరిపోతుంది. ఎంత బాగా ఒట్టిగా ఇలా కలుపుకోవాలి. అంతేనండి, పకోడీ పిండి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళి పకోడీ అయితే వేసేద్దాం.
ఆపానా?
అన్నీ వేసి కలిపేసాను మసాలాలన్నీ. ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళి వేయటమే.
ఇదిగోండి పిండి అయితే కలిపేసాను చూడండి, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటా ఇలాగా కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోవాలి పిండి అయితే. ఇదిగోండి ఇక్కడైతే ఆయిల్ పెట్టేసాము. ఇట్లా అయితే కొద్ది కొద్దిగా వేసేయాలి. ఉల్లిపాయలు
వేయండి, ఇంకా రెండు సార్లు వేయండి.
వాటర్ అస్సలు ఎక్కువ తగిలించకూడదు దీనికి. కరకరలాడాలంటే వాటర్ అసలు పెట్టకూడదు. లైట్గా అయితే చల్లుకోవాలి. అంతేనండి బాయ్. అయితే పకోడీ అయితే అయింది చూడండి. పిండి అయితే ఇలా ఉబ్బుతుంది, ఆన్ చేస్తుందే.
కలగబాకండి సూర అది.
ఇదిగోండి పకోడీ అయితే రెడీ అయిపోయింది చూడండి. మీకు కూడా ఇలాంటి పకోడీ కావాలంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. ఇదిగో ఫోటో దిగు ఒకటి. ఎట్ట కాదు.